అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరికీ కార్తీక పురాణం యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పడం వలనో ఏమో మరి, నా పుణ్యఫలమో ఆ భగవంతుడి ఆశీస్సులో నాకైతే తెలీదు, కానీ నా జీవితంలో మొట్టమొదటిసారిగా ఈ సాలగ్రామం అనే పేరు వింటున్నాను, కానీ ఆ దానం ఎలా చేయాలో నాకైతే తెలీదు. అనుకోకుండా నిన్న మా ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము విష్ణాలయంకి వెళ్ళాము. ఎక్కడ అంటే అనంతగిరి హిల్స్, వికారాబాద్, హైదరాబాద్. అక్కడ అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళాం. దర్శనానికి వెళ్తుంటే అక్కడ మధ్యలో రాశారనమాట క్యూలో, కార్తీక మాసంలో సాలగ్రామ దానము 101 రూపాయ ఇస్తే సాలగ్రామ దానం చేయవచ్చు అని రాశారు. ఏంటో నేనైతే ఈ కార్తీక పురాణం చెప్తున్నప్పటి నుంచి సాలగ్రామం అనేది వింటున్నాను, కానీ ఏంటో అదనేది నాకు కూడా తెలియదు అనమాట. సో అక్కడ చూసిన తర్వాత అక్కడ పూజారిని అడిగాం క్యూలో. అడిగాక ఏంటిది సాలగ్రామ దానం అంటే మేము చేయొచ్చా అంటే సరే చేయొచ్చు, 101 రూపాయి ఇవ్వండి, మీరు ఆ దానమును నాకు ఇవ్వండి అనేసి చెప్పాడనమాట. సరే అనేసి అడిగితే అక్కడ ఒక చిన్న రాయి ఉంది, నత్త షేప్లో ఉందనమాట, బ్లాక్ కలర్ స్టోన్. ఆ స్టోన్ మా చేతిలో పట్టించాడు. నేను, మా ఆయన, మా పాప ముగ్గురం చేతిలో పట్టుకొని నిలబడితే ఆయన మా యొక్క గోత్రనామాలు చదివి, మా పేర్లు చదివి ఈ పద్మనాభ సన్నిధిలో విష్ణాలయంలో ఈ సాలగ్రామ దానము కార్తీక మాసము ఏకాదశి రోజు చేస్తున్నారు, దానము స్వీకరిస్తున్నాను అని చెప్పి మా చేతుల్లో నుంచి తన చేతుల్లోకి దానంగా తీసుకున్నాడనమాట. అది సాలగ్రామ దానము. ఈ కార్తీక మాసంలో చెయ్యవలసిన ముఖ్యమైనది ఏంటంటే సాలగ్రామ దానము. అది కాకుండా కార్తీక పురాణం విన్న వాళ్ళకి కూడా వాళ్ళ పాపాలన్నీ తొలగి సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, అఖండ సంపదలతో కలకాలము జీవిస్తారు అని చెప్పబడింది. ఆ రకంగా మాకు శివానుగ్రహం లభించింది, విష్ణానుగ్రహం లభించింది. సాలగ్రామ దానం అయితే సంపూర్ణంగా చేశాము. అది కాకుండా ఈరోజు కార్తీక సోమవారం, మీరు కూడా చెయ్యాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా విష్ణాలయంకి వెళ్ళి చెయ్యండి. ఈ కార్తీక మాసం అనేది విష్ణువుకి ఎంతో ప్రీతికరమైనది. ఇందులో చేసే ప్రతి ఒక్క పని మనకు ఎంతో ఇంపాక్ట్ చూపిస్తుంది మన లైఫ్లో. అరే మేము ఇది చేయలేకపోతున్నాం, మా వల్ల అవ్వట్లేదు అన్న వాళ్ళు కూడా వాళ్ళ యొక్క పనిని సంపూర్ణంగా పూర్తి చేస్తారు, సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటారు, చేసిన ప్రతి ఒక్క పనిలో విజయం లభిస్తుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో కూడా చెప్తున్నాను. ఎంత ప్రాముఖ్యమైనది అంటే ఈ సాలగ్రామ దానము అంత ప్రాముఖ్యమైనది. దయచేసి ఈ వీడియో ఎంతమందికి చేరిందో, ఎవరైతే విన్నారో వెళ్ళి ఇమీడియట్గా చేయండి. దానికి సంబంధించి ఈ కార్తీక పురాణంలో 11వ అధ్యాయం, 12వ అధ్యాయంలో కొన్ని కథలు కూడా చెప్పబడ్డాయి. దాని యొక్క ప్రాముఖ్యతను కూడా నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఎందుకంటే ముందుగా ఈ సంతోషకరమైన శుభవార్తను మీతో షేర్ చేసుకోవాలని మొదటగా ఇది చెప్పాను అనమాట. తదుపరి మనం మన యొక్క కార్తీక పురాణంలోని 11వ అధ్యాయంలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు కార్తీక పురాణంలోని 11వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఈ 11వ అధ్యాయం యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే ఏకాదశి, కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పబడింది. ఇందులో ఈ ఏకాదశి రోజు ఎవరైతే హరి సన్నిధిలో దీపాలను వెలిగించి పురాణ పఠనం చేస్తారో వాళ్ళ యొక్క పాపాలన్నీ తొలగిపోతాయంట. వాళ్ళ కష్టాలన్నీ పోయి వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యంతో హరి కటాక్షంతో జీవిస్తారు అని చెప్పబడింది. ఇందుకు సంబంధించి ఒక కథ ఉందన్నమాట. ఆ కథ ఏంటో తెలుసుకుందాం. పూర్వం కళింగ దేశంలో మందరుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు సుశీల. ఆమె చాలా అందంగా ఉంటుంది. అంతేకాకుండా ఆమె గుణములు కూడా అంతే అందంగా ఉండేవన్నమాట. కానీ ఈ మందరుడికి మంచి అలవాట్లు ఉండేవి కాదు. అతను బ్రాహ్మణ పుట్టుకైతే పుట్టాడు, కానీ ఆచారాలను పాటించేవాడు కాదు. ఎప్పుడు కూలి పనికి వెళ్ళేవాడు. ఒకానొక రోజు తనకి ఆ కూలి పని చేత అవ్వక ఇలా కాదు ఇంకా ఏదన్నా చేయాలి అని దొంగతనం చేయడం మొదలు పెట్టాడనమాట. అంటే దారి మార్గంలో ఎవరైనా వెళ్తే వారిని ఆపి వారిని బెదిరించి వారి దగ్గర ధనాన్ని లాక్కునేవాడు అనమాట. అలా ఒకానొక రోజు ఒక బ్రాహ్మణుడు తన స్నేహితుడి దగ్గర మోసం చేసి ధనాన్ని తీసుకొని వెళ్తూ ఉంటాడు. అదే సమయంలో మందరుడు కాపు కాశాడనమాట. కాపు కాసి అతని దగ్గర ఉన్న ధనాన్ని ఎలాగైనా తీసుకోవాలి అని బ్రాహ్మణుడిని బెదిరించి చెట్టుకు కట్టేసి ఆ ధనాన్ని తీసుకుంటుంటాడు, అంటే దొంగతనం చేస్తుంటాడు. అదే సమయంలో అక్కడ ఉన్న కిరాతకుడు వీరి ఇరువురిని గమనించాడనమాట. గమనించి వచ్చి మందరుడిని బ్రాహ్మణుడిని ఇద్దరిని చంపేసి వారి దగ్గర ఉన్న ధనాన్ని తీసుకొని కిరాతకుడు వెళ్ళిపోవాలి అనుకుంటాడు. కానీ అక్కడ ఒక చిన్న గుహ ఉందనమాట. ఆ గుహలో పులి ఉంది. దానికి నరవాసన వచ్చింది. ఆహా, నరవాసన వచ్చింది, ఎవరో వచ్చారు, మనకు దొరికింది అనుకొని వెళ్ళి బయటకు వెళ్తే కిరాతకుడు ఉంటాడనమాట. సో కిరాతకుడికి పులికి ఇద్దరికి మధ్యలో పెద్ద గొడవ జరుగుతుంది, అంటే ఫైటింగ్ చేస్తారనమాట. చేసిన తర్వాత ఈ కిరాతకుడు పులిని చంపేస్తాడు, పులి కిరాతకుడిని చంపేస్తాడు. అట్ ఏ టైంలో ఇద్దరు చనిపోతారనమాట. ఆ రకంగా మందరుడు, బ్రాహ్మణుడు, కిరాతకుడు, పులి నలుగురు నరకలోకానికి వెళ్ళి అనుభవించాల్సిన నరక బాధలన్నీ అనుభవిస్తూ ఉంటారు. కానీ సుశీలకు తెలీదు కదా తన భర్త లేడు అని. ఆమె తన భర్త కోసం ఎదురు చూస్తే హరినామం స్మరిస్తూ కాలం గడుపుతూ ఉంటుందన్నమాట. అలా ఒకానొక రోజు సుశీల ఇంటికి ఒక మహాత్ముడు వస్తాడు భిక్ష కోసం. అప్పుడు ఆమె తనకి భిక్ష పెట్టిన తర్వాత, ఇలా నా భర్త కార్యార్థమై బయటికి వెళ్ళాడు, ఇంకా రాలేదు, ఏం జరిగింది ఏమో తెలీదు, రోజులైతే గడుస్తున్నాయి మహర్షి అని అడగంగా అతను చెప్తాడు, చింతించకు తల్లి, ఈరోజు చాలా మంచి పర్వదినము, కార్తీక మాసము ఏకాదశి, ఈరోజు నేను మీ ఇంట్లో పురాణ పఠనం చేస్తాను సాయంకాలము, అందుకు ఏర్పాట్లన్నీ చెయ్యి అని చెప్తాడు. అంతేకాకుండా అందుకు ఒక దీపం పెట్టాలి, నా దగ్గర నూనె ఉంది, నువ్వు 2 వత్తులు చేసి ఇవ్వగలుగుతావా అని అడుగుతాడు. అప్పుడు సుశీల ఎంతో భక్తి శ్రద్ధలతో తప్పకుండా చేసిస్తాను మహాత్మా అని చెప్పి ఆమె 2 వత్తులు తయారు చేస్తుంది. సో ఇప్పుడు సాయంకాలం పురాణ పఠనానికి అందరినీ పిలుచుకురావాలి కదా, కాబట్టి చుట్టుపక్కల ఉన్న జనాలందరికీ పోయి ఇరుగు పొరుగు ఊర్లో వాళ్ళందరికీ మా ఇంట్లో పురాణ పఠనం జరుగుతుంది, మహాత్ముడు వచ్చాడు, ఈరోజు ఏకాదశి, అందరూ రండి అని చెప్పి అందరిని పిలుచుకొని వస్తుంది. అలా సాయంత్రము సుశీల చేసిన 2 ఒత్తులు ఉన్నాయి కదా, ఆ 2 ఒత్తులు పెట్టి మహాత్ముడి దగ్గర ఉన్న నూనె పోసి దీపం వెలిగించి పురాణ పఠనం మొదలు పెడతారనమాట. ఆ రకంగా పురాణ పఠనం కార్తీక మాసం గురించి అంతా ఆ రోజు మహాత్ముడు అందరికీ వివరిస్తాడు. సుశీల భక్తి శ్రద్ధలతో మంచిగా వింటుందన్నమాట. అలా అయిపోయిన తర్వాత కొంతకాలానికి సుశీల తన దేహాన్ని వదిలి వెళ్ళిపోతుంది. అప్పుడు విష్ణుదూతలు వచ్చి సుశీలని వైకుంఠంకి తీసుకువెళ్తూ ఉంటారనమాట. అలా వెళ్తూ ఉండగా దారి మధ్యలో నరకంలో సుశీలకి తన భర్త కనిపిస్తాడు, మందరుడు. అయ్యో మహాత్ములారా, నా భర్త నరకంలో ఉన్నాడు, ఆయన ఏమి పాపం చేశాడు అని విష్ణుదూతలను ఇలా అడుగుతుంది. అంటే నీ భర్త బ్రాహ్మణ పుట్టుక పుట్టాడు కానీ ఆచారాలు పాటించలేదు, అది కాకుండా దొంగతనం చేయడం మొదలు పెట్టాడు, ఆ రకంగా తను నరకానికి వెళ్ళాడు. అంతకుముందు ఏం జరిగింది అంటే ఒక బ్రాహ్మణుడి దగ్గర ధనం లాక్కున్నాడు. ఆ బ్రాహ్మణుడు ఒక మిత్రద్రోహి, తన మిత్రుడిని మోసం చేసి తన దగ్గర ధనం దొంగలిస్తూ వస్తుండగా నీ భర్తకు కనిపించాడు. అప్పుడు నీ భర్త తనని ఆపి దొంగతనం చేస్తూ ఉండడంతో అక్కడ ఉన్న కిరాతకుడు వారి ఇరువురిని చంపి ధనాన్ని లాక్కుంటాడు. అదే సమయంలో అక్కడ ఉన్న పులి కిరాతకుడిని చంపి కిరాతకుడు పులిని చంపడం వల్ల నలుగురు నరకానికి వెళ్ళిపోయారు. ఇది వారు చేసిన దోషాలు. కిరాతకుడు నరకంకి ఎందుకు వెళ్ళాడంటే బ్రాహ్మణ్ణి చంపాడు, నీ భర్తని చంపాడు. మరి పులి కూడా నరకంకి ఎందుకు వెళ్ళింది అంటే అది ఒకప్పుడు ద్రావిడ దేశంలో ఒక బ్రాహ్మణుడు అనమాట. అతను ఆచారాలు పాటించేవాడు కాదు, దైవ పూజ చేయకుండానే దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని తినేసేవాడు అనమాట. ఆ రకంగా తనకి నరక ప్రాప్తి వచ్చింది. ఇంతకుముందు నరకాన్ని అనుభవించి పులిలా జీవించాడు. ఇప్పుడు ఈ కిరాతకుడి చేత చంపబడిన తర్వాత మళ్ళీ తిరిగి నరకంకే వెళ్ళాడు అని విష్ణుదూతలు సుశీలకి ఇలా చెప్పారు. అప్పుడు సుశీల ఏమన్నా పాప ప్రాయశ్చిత్తం ఉంటే చెప్పండి మహానుభావులారా అని అడగంగా వారు చెప్తారనమాట. చూడు సుశీల, కార్తీక మాసము ఏకాదశి రోజు నీ ఇంట్లో పురాణ పఠనం జరిగింది. అప్పుడు నువ్వు విన్నావు కదా, ఆ పఠనం యొక్క పుణ్యము నీ భర్తకు దారపోస్తే అతనికి నరకలోకం నుంచి విముక్తి లభించి వైకుంఠంకి వస్తారు. అంతేకాకుండా ఆ మిత్రద్రోహికి మీరు ఊర్లో అందరికీ మా ఇంట్లో పురాణ శ్రవణం జరుగుతుంది, పఠనం జరుగుతుంది, వచ్చి వినండి అని పిలవడానికి వెళ్ళావు కదా, అందుకు కొంత పుణ్యం అయితే లభించింది. ఆ పుణ్యాన్ని ఆ మిత్రద్రోహికి ధారపోస్తే అతనికి కూడా యమలోకం నుంచి విముక్తి లభిస్తుంది. మరి ఈ కిరాతకుడికి పులికి ఎలా విముక్తి లభిస్తుంది అంటే, దీపం పెట్టడానికి 2 వత్తులు చేసావు కదా, ఆ వత్తుల యొక్క పుణ్యఫలాన్ని వీరిరువురికి సరిసగం దానం చేశావు అంటే వారికి కూడా యమలోకం నుంచి విముక్తి లభిస్తుంది అని విష్ణుదూతలు ఇలా చెప్పసాగారు. అది విన్న సుశీల వెంటనే అందరికీ దానం చేస్తుందన్నమాట. దానం చేయంగా వారికి యమలోక నుంచి విముక్తి లభించి వైకుంఠంకి వెళ్ళుటకు వరం లభిస్తుంది. అప్పుడు వారికి జ్ఞానం కలిగి సుశీలని ఎంతగానో ప్రశంసిస్తారు. అప్పుడు అందరూ వైకుంఠంకి బయలుదేరతారనమాట. ఇది ఈ కార్తీక మాసంలో ఏకాదశి రోజు ఎవరైతే కార్తీక పురాణం యొక్క పఠనము చేస్తారో వారికి వాళ్ళ పాపములన్నీ తొలగి వైకుంఠము చేరుదురు అని ఈ 11వ అధ్యాయంలో ఇంత క్లుప్తంగా చెప్పబడింది అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు క్లుప్తంగా వివరించారు. ఇంతటితో 11వ అధ్యాయం సంపూర్ణం. ఇప్పుడు కార్తీక పురాణంలోని 12వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఈ అధ్యాయం దేని గురించి చెప్పబడింది అంటే ద్వాదశి దానము. ద్వాదశి రోజున సాలగ్రామ దానము చేస్తే ఎంత గొప్ప ఫలితం వస్తుందో ఈ అధ్యాయంలో వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చాలా వివరంగా క్లుప్తంగా చెప్పారనమాట. అది ఏంటో ఒక కథ రూపంలో మనం తెలుసుకుందాం. పూర్వం గోదావరి నదీ తీరంలో ఒక వైశ్యుడు ఉండేవాడు అనమాట. అంటే శెట్టి. తను పెద్ద పిసినారి, అసలు ఎవరికి దానం చేసేవాడు కాదు, అన్నదానం పెట్టేవాడు కాదు, డబ్బు దానం చేసేవాడు కాదు, అసలు మంచివాడే కాదనమాట. సో అతని కానీ ఒకవేళ ధనం అవసరమైతే మాత్రం వడ్డీ రూపంలో ఇస్తాడు. కానీ వడ్డీలు ఎలా అంటే వాళ్ళని ఎంత హింసించో హింసించో ధనాన్ని వసూలు చేసుకుంటాడనమాట. ఒకానొక రోజు ఒక బ్రాహ్మణుడు తనకి తిరిగి అప్పు తీర్చలేదనమాట. తీర్చకపోతే తన ఇంటికి వైశ్యుడు వెళ్ళి, నాకు ఎట్టకేలకి నాకు ఇప్పుడే ధనం ఇవ్వాలి, నువ్వు నా అప్పు తీరుస్తావా లేదా అని పీకల మీద కూర్చున్నాడు. ఆ బ్రాహ్మణుడు ఏం చేస్తాడు పాపం, తన దగ్గర ధనం లేదు. అయ్యా నా దగ్గర లేదు, ఒక నెల రోజుల తర్వాత రండి, మీ ధనము మీకు ఇచ్చేస్తాను, అప్పు కూడా తీరిపోతుంది అంటే, కుదరదు నాకు ఇప్పుడే ఇవ్వాలి అంటాడు. ఏం ఎగరగొట్టాలనుకుంటున్నావా, ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతాడనమాట. అయ్యా నాకు తెలుసు, ఎవరైతే అప్పు తీర్చకుండా చనిపోతారో వారు మరు జన్మలో ఎవరి దగ్గర అయితే అప్పు తీసుకున్నారో వాళ్ళ దగ్గర దాసిగా జన్మించి వాళ్ళ రుణాన్ని తీర్చుకుంటారు. నాకు ఆ గతి పట్టకూడదు, నేను ఖచ్చితంగా మీ రుణాన్ని అయితే తీరుస్తాను అని చెప్తాడనమాట. ఆ మాట విన్న వైశ్యుడికి కోపం వచ్చి కత్తి తీసుకొని ఒక ఏట బ్రాహ్మణుడి మీద వేస్తాడనమాట. వేసంగానే బ్రాహ్మణుడు చనిపోతాడు. ఆ భయంతో వైశ్యుడు అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళి దాక్కొని చాలా కాలం ఉండి ఆ తర్వాత చనిపోతాడనమాట. చనిపోయిన తర్వాత అతడు నరకానికి వెళ్ళి అక్కడ అనుభవించాల్సిన నరక బాధలన్నీ అనుభవిస్తూనే ఉన్నాడు. కానీ అతనికి ధర్మాత్ముడైన ఒక కుమారుడు ఉన్నాడు. అతని పేరు ధర్మవీర్. అతడు చాలా మంచివాడనమాట. తన తండ్రి మరణాంతరము అతని చెయ్యని పూజలంటూ లేవు, హోమాలు లేవు, యజ్ఞాలు లేవు, అన్నీ చేస్తూనే ఉన్నాడనమాట పాప ప్రాయశ్చిత్తం కోసం. అలా ఒకానొక రోజు నారదుడు నారాయణ మంత్రం జపించుకుంటూ ఈ ధర్మవీర్ దగ్గరికి వస్తాడనమాట. వస్తూనే ధర్మవీర్ నారదుణ్ణి చూసి, మహామునీంద్ర, మీరు మా ఇంటికి రావడం మాకు ఎంతో పుణ్యఫలం, మీకు నేను ఏం చేయగలను అని అడుగుతాడనమాట. అంటే ఏం లేదు నాయన, సాలగ్రామ దానము చెయ్యి కార్తీక మాసంలో, అంతకు మించిన దానము మరొకటి లేదు, మీ పాపాలన్నీ తొలగిపోతాయి, మీ తండ్రి గారికి కూడా విముక్తి లభిస్తుంది యమలోకం నుంచి అని చెప్తాడు. అప్పుడు ఈ ధర్మవీరికి బాగా కోపం వచ్చి, నేను ఎన్నో పుణ్యాలు చేశాను, ఎన్నో జపాలు చేశాను, ఎన్నో హోమాలు చేశాను, అందరి దేవుళ్ళకు మొక్కాను, ఇది లేనిది ఇది ఒక చిన్న రాయి దానం చేస్తే మా తండ్రి గారికి విముక్తి లభిస్తుందా, మీరు ఏం చెప్తున్నారని ఒక నవ్వు నవ్వి, నేను చేయనంటే చేయను, రాయి దానం చేస్తే పుణ్యం వస్తుంది ఏంటి, ఎలా వస్తుంది మునీంద్ర అని చెప్పి అజ్ఞానంగా వదిలేస్తాడనమాట. అప్పుడు నారదుడు సరే నీ ఇష్టం, నేనైతే చెప్పాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఆ ధర్మవీరు కూడా చనిపోయి ఈ భూమి మీద రకరకాల జన్మలు ఎత్తాడనమాట. పులి, కోతి, నక్క, అన్ని రకాలుగా అలా రకరకాల జన్మలు ఎత్తుతూనే ఉన్నాడనమాట. కానీ తన పాపకు ప్రాయశ్చిత్తం లేదు. ఫైనల్గా ఒక యాచకుడి ఇంట్లో జన్మిస్తాడనమాట. మళ్ళీ ఒక బాలికగా జన్మిస్తాడు. యుక్త వయసు వచ్చాక యాచకుడు తన కూతురికి వివాహం చేయంగా వివాహ సమయంలో తన భర్త చనిపోతాడనమాట. ఆ అమ్మాయి యొక్క భర్త. తనకి అర్థం కాదు. యాచకుడు తన దివ్య దృష్టితో చూసి తను అయ్యో ఇదా చేసింది, పాప ప్రాయశ్చిత్తంగా ఈ సాలగ్రామ దానము ఖచ్చితంగా చేయవలేను అని తన కుమార్తెను తీసుకెళ్లి విష్ణాలయంలో సాలగ్రామ దానము చేయిస్తాడు. ఆ చేయించడంతో ఆ చనిపోయిన పెళ్లి కొడుకు కూడా తిరిగి లేసొస్తాడనమాట. లేసి వచ్చిన తర్వాత ఈమెకు గుర్తుకొస్తుంది తన పూర్వజన్మలో ఏం తప్పు చేశాడు అన్నది. అప్పుడు గుర్తుకొస్తుంది, తను భర్త కూడా తిరిగి వచ్చాడు కదా, హ్యాపీగా ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళ తండ్రి పూర్వజన్మలో యమలోకంలోకి వెళ్ళాడు కదా, అతనికి కూడా పాప విముక్తి పొంది యమలోకం నుంచి వైకుంఠంకి వెళ్తాడనమాట. అంటే ఈ సాలగ్రామ దానం అన్నది అంత గొప్పది.
విష్ణువుకి ఎంతో ప్రీతికరమైన ఈ కార్తీక మాసంలో సాలగ్రామ దానము చేస్తే జన్మాంతరము చేసిన పాపములన్నీ నశించబడును. అంటే జన్మలో చేసిన పాపాలు ఈ జన్మలోవే కాదు, జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి అఖండ సంపదలతో సంపూర్ణ ఆరోగ్యంతో జీవితాన్ని అనుభవిస్తారు అని జనక మహారాజు వశిష్ఠ మహర్షికి ఈ రకంగా చెప్పారనమాట. ఇంతకు మించిన పాప ప్రాయశ్చిత్తం మరొకటి లేదు. పాపాలని ప్రాయశ్చిత్తం చేసుకోవాలంటే సాలగ్రామ దానము తప్పనిసరిగా చేయవలెను, ఇందులో ఆలోచించవలసింది ఏమీ లేదు అని వశిష్ఠ మహర్షి వివరించారు. ఇంతటితో కార్తీక పురాణంలోని 11వ 12వ అధ్యాయములు అనగా 6వ రోజు పారాయణము సమాప్తం. తిరిగి 13వ అధ్యాయంలో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు స్వస్తి.